పరిస్థితి. ఇక రామ మందిర పరిసర ప్రాంతాల్లో సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి శర్మ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. Sharma, over to you.
Bhogi, Ayodhya రామనగరంలో రామ జన్మభూమి. ఇక రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపనకు 3 రోజులు మాత్రమే మిగిలి ఉంది. త్రేతాయుగంలో రాముడు జన్మించాక ఆయనకు అనేక రకాల వస్త్రాలు ఆయనకు ఉంచారట. మరి ఆయన తల్లి కౌసల్య వివిధ రకాల వస్త్రాలను ఆయనకు కుట్టించి ధరించేవారట. ప్రస్తుతం మనం ఉన్నాం ఇక్కడ అయోధ్యలోని ఒక ప్రాంతంలో. ఇది చాలా చిన్న దుకాణ సముదాయం. ఇది దేవాలయానికి సంబంధించినటువంటి దుకాణ సముదాయం. చూస్తే చాలా చిన్నగా ఉంది. లోపట ఒక దర్జీ, అంటే బట్టలు కుట్టేటువంటి దర్జీ కూర్చొని ఉన్నాడు. లోపట మనకు కనిపిస్తున్న వివిధ రకాల వస్త్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ రామునికి సంబంధించిన వస్త్రాలు. రామునికి కావలసినటువంటి వస్త్రాలన్నీ కూడా ఇక్కడే తయారవుతాయి. ఆ దర్జీ శంకర్లాల్ అతని పేరు మనం చూస్తూ ఉన్నాం. ఆ శంకర్లాలే గత కొన్నేళ్లుగా ఆ రామజన్మభూమిలో ఉన్నటువంటి రామునికి సంబంధించి కానీ ఇతర దేవతలకు సంబంధించినటువంటి వస్త్రాలన్నీ కూడా ఆయనే కొడుతూ ఉంటారు. ఇది 5 తరాలుగా రామునికి సంబంధించిన, రామాలయానికి సంబంధించిన వస్త్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడే తయారవుతాయి. ఇక్కడి నుంచే ఆ ఆలయానికి వెళ్తాయి. అక్కడ ఆలయంలో ఉన్నటువంటి దేవతామూర్తులకు ఈ వస్త్రాలన్నీ కూడా వెళుతూ ఉంటాయి. మనం చూస్తున్నాం బ్లూ కలర్లో ఉన్నటువంటి ఈ రంగులో ఉన్నటువంటి వస్త్రాలు ఏవైతే ఉన్నాయో ఇందులో 4 పేర్చి ఉన్నాయి. ఒకటి రాముడు, 2 లక్ష్మణుడు, 3 భరతుడు, 4 శత్రుఘ్నుడు. ఈ 4 వాళ్ళు నలుగురు అన్నదమ్ములు. ఎందుకంటే రామజన్మభూమి స్థానంలో నలుగురు అన్నదమ్ములకు సంబంధించినటువంటి విగ్రహాలు, మూర్తులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి బట్టలైతే మనకు కనిపిస్తున్నాయి. అవన్నీ కుట్టి ఉంచబడ్డాయి. ఇప్పటికే రామ్లల్లా విగ్రహానికి సంబంధించినటువంటి వస్త్రాలన్నీ కూడా తయారయ్యాయి. అవి అక్కడికి ఆ ఆలయానికి వెళ్ళిపోయాయి. ట్రస్ట్ వాళ్ళు ఈ శంకర్లాల్కి ఇచ్చి కుట్టించారు. ఆ విగ్రహాలకు సంబంధించినటువంటి వస్త్రాలన్నీ కూడా అక్కడికి వెళ్ళిపోయాయి. మరొకటి, ఇదే మిషన్ గత కొన్నేళ్లుగా కేవలం రామాలయానికి సంబంధించినటువంటి వస్త్రాలు మాత్రమే ఈ మిషన్ పైన కుడతారు. అది దానితో పాటు ఈ మిషన్, ఈ రెండు మిషన్ల పైన కేవలం రాముడు, ఆ రామాలయంలో ఉన్నటువంటి విగ్రహాలకు సంబంధించి మాత్రమే వస్త్రాలు కుడతారు. మరి వీళ్ళు కానీ, వీళ్ళకి సంబంధించినటువంటి బట్టలు కానీ, వేరే మనుషులకు సంబంధించినటువంటి బట్టలు కానీ ఏవి కూడా ఈ మిషన్ల పైన తయారు కావు. కేవలం భక్తి శ్రద్ధలతో ఈ మిషన్ల పైన రామాలయానికి సంబంధించిన రాముడు, భరతుడు, శత్రుఘ్నుడు, లక్ష్మణుడు వీళ్ళకు సంబంధించినటువంటి వస్త్రాలు మాత్రమే ఇక్కడ కుట్టబడతాయి అనేటువంటిదే ఇక్కడ చెప్తున్నటువంటి మాట. ఆ రామ్ ట్రస్ట్కి సంబంధించినటువంటి వాళ్ళు కేవలం శంకర్లాల్కు మాత్రమే ఈ వస్త్రాలు కుట్టమని ఆర్డర్ ఇస్తూ ఉంటారు. అది కూడా ఒక్కో జతకు ఇంత ధర కట్టించి ఇస్తారు. ఈ దుకాణ సముదాయం కూడా రామ్ ట్రస్ట్కు సంబంధించిందే. మరి వాళ్ళు కూడా ఏ రకమైనటువంటి అద్దె అనేది వీళ్ళు చెల్లించరు. క్యా బోల్తా హై ఆప్ ये सिलाई के बारे में?
हाँ, सिलाई के बारे में हमारे यहाँ 1985 में श्री लाल दास जी पुजारी थे, उनके माध्यम से हमारे श्री पिताजी श्री बाबूलाल टेलर, भगवत प्रसाद पहाड़ी और हम शंकर लाल, ये तीनों आदमी वहाँ जाते थे। हमारी एक बड़ी मशीन, एक छोटी मशीन, ये दोनों मशीन जाती थी और वहाँ गुम्बद के नीचे जो विवादित ढांचा था, ढांचा के नीचे हमारी दो मशीन रखी जाती थी और वहाँ पिताजी मनिया करते थे, हम दोनों भाई सिलते थे। ये क्रम सन 92 तक चला। ढांचा गिरा, ढांचा गिरने के बाद प्रभु हमारे टेंट में आ गए। टेंट में आए तो पुजारी जी के माध्यम से यहाँ पोशाक आता रहा और हम लोग सिल करके यहाँ से पुजारी जी को देते रहे और ठाकुर जी हमारे पहनते रहे।
केवल राम जी के वस्त्र सिलाते हैं और दूसरे वस्त्र
भगवान के सारे भगवान, अयोध्या में भगवान ही भगवान है। रामलला का तो हम प्रमुख टेलर हैं, लेकिन और भी अन्य मंदिरों का भी हम बनाते हैं।
क्या क्या बनाते हैं राम मंदिर के लिए?
राम मंदिर के राम जी का, भरत जी का, शत्रुघ्न जी का, ये देखिए राम, ये राम जी का है,
वो दिखाओ ना, ये दिखाओ, पकड़ के दिखाओ।
ये रामलला का है, ये रामलला का है, ये बड़े सरकार रामलला जी का है, ये हमारे लखनलाल जी का है, ये भरत जी का है, ये शत्रुघ्न जी का है, ये और ये शालिग्राम भगवान का है। हनुमान जी हैं, हनुमान जी का है, बिछाए हुए हनुमान जी का है। यानी चारों भाई और साथ में हनुमान जी, बिना हनुमान जी के राम कहाँ और राम बिना हनुमान कहाँ। तो हनुमान जी हैं, शालिग्राम भगवान है। ये सब मूर्तियों का पोशाक हम लोग वहीं बैठ के पहले बनाते रहे और यहाँ अपने दुकान में बनाते रहे।
साल में, एक साल में कितने सिलाते हैं आप?
तो पहले सरकार की तरफ से साल का 7 सेट पोशाक बनता था, दिन के हिसाब से। सोमवार को सफेद ठाकुर जी हमारे धारण करते हैं, मंगलवार को लाल कपड़ा धारण करते हैं, बुधवार को हरा कपड़ा धारण करते हैं और गुरुवार को पीला कपड़ा धारण करते हैं, शुक्रवार को क्रीम अथवा सफेद धारण करते हैं, शनिवार को नीला धारण करते हैं और रविवार को गुलाबी। 7 दिन का 7 सेट चैत्र रामनवमी में सरकार की तरफ से बनता रहा। अब तो ट्रस्ट बनवा रही है, ट्रस्ट के माध्यम से बनता है और भक्त लोग कितना बनवाते हैं इसकी कोई गणना नहीं है।
ओके, कितना देता है एक जता के लिए?
सरकार की तरफ से हमें कुल 1100 रुपया मिलता है, लेकिन भक्त की तरफ से तो कहिए 5100 रुपया भी मिल जाए।
भक्त लोग भी देते हैं कपड़ा,
हाँ हाँ, भक्त लोग कपड़ा, बहुत सी कपड़ा है। ये अभी हैदराबाद से आया है।
वो दिखाओ ना हैदराबाद का।
ये हैदराबाद का कपड़ा है, ये हैदराबाद का कपड़ा है।
जी हाँ, ये हैदराबाद से कपड़ा आया हुआ है।
कौन भिजाया?
एक बाबू हम नाम नहीं जानते हैं, बाबू ने भिजवाया है और कपड़ा एक कम है, तो अब आएंगे इधर रामलला के स्थापना में आ रहे हैं, जब आएंगे तो ये विग्रह का बनेगा।
ये क्या क्या सिलाते हैं कपड़े से?
इसमें पूरे ठाकुर जी का चारों भाइयों का बनता है, हनुमान जी का बनता है और शालिग्राम भगवान का बनता है, पर्दा बनता है, बिछौना बनता है, ये सारे कपड़े इसमें बनते हैं।
2-3 दिन लगता है ये सिलाने का।
एक सेट में 3 दिन लगता है। हम दो भाई मिल करके, परिवार मिल करके 3 दिन में एक रामलला का पूरा सेट तैयार होता है।
अभी प्रतिष्ठा हो रहा है ना, वो विग्रह के लिए सिलाया अब
जी हाँ, वो विग्रह के लिए तो हमारे यहाँ केवल नाप लिया गया, संस्था के तरफ से, ट्रस्ट के तरफ से हमें नाप मिला, गए नाप लेकर के वहां से आया गया।
वो कितना खर्च हुआ था उसके लिए?
नहीं तो
कपड़ा का वो लोग दिया,
अभी वहां से कपड़ा ये राजस्थान से आया, बन करके आया है, वहां भक्त लोग बनाए हैं, हमारे तरफ से नहीं। हम अगर बनाते तो ऐसा कपड़ा बनाते, वहां तो दूसरे टाइप का कपड़ा बन करके आया है। ये जो विग्रह उन 51 इंची की जो मूर्ति यहाँ वर्तमान में बनी हुई है, वो इस कलर का हम बनाते कि जब पहनाते तो ठाकुर जी हमारे बिल्कुल एकदम मोर के समान एकदम गोल हो जाते हैं।
ऐसा बड़ा रहता है
ऐसा बड़ा रहेगा, बिल्कुल एकदम गोल हो जाएगा ये। ऐसा हाँ, सबका ऐसे बनाते हैं, सबका बनता है ऐसे।
रामलला के लिए।
रामलला हो, भरत जी हो, शत्रुघ्न जी हो, लखन लाल जी हो, ये चारों भाइयों का ऐसा ही कपड़ा हमारे यहाँ बनता है। लेकिन अब तो जो बड़ी विग्रह बनेगी, अभी तो तत्काल में सेवक के तरफ से वहां से बन करके आया है, लेकिन अब हम जो बनाएंगे वो हम ऐसा बनाएंगे।
ఓకే
वैसे सोमवार के दिन स्थापना के दिन सफेद सफेद कपड़ा धारण करते हैं, लेकिन स्थापना में ठाकुर जी हमारे पीला धारण करते हैं। स्थापना जब होगा उस समय पीला कपड़ा धारण करेंगे और दिन के हिसाब से तो सफेद होता, लेकिन सफेद उस दिन धारण नहीं करेंगे, स्थापना वाले दिन पीला ही धारण करेंगे।
ఓకే. మొత్తానికి ప్రతిష్ట జరిగే రోజు అంటే ఈ నెల 22న సోమవారం మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో అభిజిత్ లగ్నంలో రాముని విగ్రహ ప్రతిష్టాపన జరగబోతుంది. ఆ రోజు తెలుపు రంగులో ఆయన దర్శనం ఇవ్వబోతున్నారనేటువంటిది మనకున్నటువంటి సమాచారం. శంకర్లాల్ కూడా అదే చెప్తున్నారు. సోమవారం ఆనవాయితీగా వస్తోంది. సోమవారం రోజున తెలుపు రంగులో రామ్లల్లా దర్శనం ఇవ్వబోతున్నారనేది. మరి రాముని, ఆ బాలరాముని విగ్రహ ప్రతిష్టాపనకు సంబంధించి ఆనవాయితీగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ప్రతిష్టాపన కార్యక్రమాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. మరి దీనికి సంబంధించి ప్రతిష్టాపన కార్యక్రమానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి నిన్న రాత్రి కొన్ని భద్రతా కారణాల రీత్యా కొన్ని రిస్ట్రిక్షన్స్ అన్నవి అక్కడ ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఉగ్రవాదులు, అనుమానిత ఉగ్రవాదులు ఒక ముగ్గురు పట్టుబడ్డారు. వాళ్లను విచారిస్తున్నారు, కొంత సమాచారం సేకరిస్తున్నారు. ఇప్పటి వరకు వారికి సంబంధించినటువంటి సమాచారం అయితే ఏదైతే లభించలేదు. కానీ పూర్తిగా నిన్న వాళ్లను అదుపులోకి తీసుకొని విచారించిన తర్వాత ఇక్కడ భద్రతనన్నది అలర్ట్ చేశారు. పెద్ద ఎత్తున భద్రతా బలగాలను మోహరించారు. ఆ ప్రాంతమంతా పోలీసులు ఆధీనంలోకి తీసుకున్నారు. ఇవాళ రాత్రి 7 గంటల నుంచి ఆ ఆలయానికి భక్తులను అనుమతిని కూడా నిరాకరిస్తున్నారు. 23వ తేదీ ఉదయం నుంచి మాత్రమే భక్తులకు ఇప్పుడు రామాలయం, బాలాలయం ఏదైతే ఉందో బాలాలయంలోకి అనుమతిస్తున్నారు. అది కూడా ఇవాళ నుంచి నిరాకరిస్తున్నారు. 23వ తేదీ నుంచి కొత్త ఆలయంలో ప్రతిష్ఠించబోయే రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన తర్వాత మళ్ళీ భక్తులను అనుమతిస్తారని తెలుస్తోంది. దానికి సంబంధించి కొద్దిసేపటి క్రితమే వాళ్ళు ప్రకటన చేశారు. మొత్తానికి అయోధ్య రామ నగరం అంతా కూడా శోభాయమానంగా విరాజిల్లుతోంది. పెద్ద ఎత్తున భక్తులు చేరుకుంటున్నారు. మళ్ళీ 21, 22 తేదీల్లో కూడా దేశ విదేశాల నుంచి చాలామంది ముఖ్యమైనటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి చేరుకోబోతున్నారు. మరి అయోధ్య నగరం ఏ దారి చూసినా రామనామ స్మరణతో మారుమోగిపోతుంది. జై శ్రీరామ్ నినాదాలతో మిన్నంటిపోతున్నటువంటి దృశ్యం నిజంగా ప్రపంచమంతా కూడా వీక్షిస్తోంది. ఎప్పుడు రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన జరుగుతోంది, ఎప్పుడు ఆ విగ్రహాన్ని ఆలయంలో చూడాలి, చూసేందుకు ఉత్సుకత వాళ్ళు చూపిస్తున్నటువంటి పరిస్థితి మనకు ఇక్కడ కనిపిస్తోంది. Over to studio.
Thank you.